ఓకే, అలాగే మీరు చూస్తే దశాంశలో ఇల్లు అంటే లగ్నాన్ని వేసుకుని లగ్నాత్తు ఏ ఇల్లు ఏం సూచిస్తుంది, ఇలాగ 12 గళ్ళకి నేను ఇంచుమించుగా రాశాను, నాకు గుర్తున్నంత వరకు రాశాను. వాటిని ఒక్కసారి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇందులో మొదటి ఇల్లు అంటే ఉద్యోగానికి సంబంధించి ఏమిటి, business కి సంబంధించి ఏమిటి అన్నది రాసి ఉన్నాను. దీంట్లో ఫస్ట్ హౌస్ ఎప్పట్లాగే ఇప్పుడు D1 చార్ట్లో కూడా మీకు మొదటిల్లు 10వ ఇల్లు నేను చూపిస్తా. D1లో మీ స్టేటస్ ఎలా ఉంది, మీకు సంఘంలో పేరు ప్రతిష్టలు అవి ఎలా ఉన్నాయి అన్నది కూడా మీరు ఫస్ట్ హౌస్ నుంచి 10th house నుంచి చూస్తారు. ఎందుకంటే రవి ఫస్ట్ హౌస్లో ఉచ్చ పొందుతాడు, 10వ ఇంట్లో మీకు డైరెక్షనల్ స్ట్రెంగ్త్లో ఉంటాడు, దిగ్బలంలో ఉంటాడు. కనుక ఈ రెండు చోట్ల నుంచి, ఒకటో ఇంటి నుంచి 10వ ఇంటి నుంచి మీకు జనరల్గా స్టేటస్, మీకు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నాయి, మీరు జీవితంలో ఎంత పైకి వెళతారు, మీరు ఏ రేంజ్లో ఉంటారు అన్నది, అంటే మీ వృత్తి ఏదైనా అయి ఉండొచ్చు, ఆ వృత్తిలో మీరు ఏ రేంజ్ వరకు వెళ్ళగలుగుతారు అన్నది మీకు ఫస్ట్ హౌస్ని చూసి చాలా వరకు చెప్పవచ్చు. ఓకే, సో ఉద్యోగ విషయంలో సెకండ్ హౌస్ ఏంటి అంటే, మీరు ఉద్యోగం చేసిన వాళ్ళకైతే అర్థమవుతుంది, ఈ ముఠాలు కడతారు ఉద్యోగాల్లో. మీరు ఎంత వద్దనుకున్నా సరే కనీసం 2 ముఠాలు ఉంటాయి. ఒకటి ఒక గ్రూప్ అంటారు, ఇంకోటి ఇంకో గ్రూప్ అంటారు. వీళ్ళకి వాళ్ళకి పడకపోవడము, ఈ గ్రూప్లోనూ జాయిన్ అయిన ప్రతి వాడిని ఈ గ్రూప్లో చేర్చుకోవడము, లేకపోతే ఆ గ్రూప్లో చేర్చుకోవడము, వీళ్ళు వాళ్ళు రాజకీయాలు చేసుకోవడము, ఇలాంటివి ఎంత వద్దనుకున్నా, ఎంత లేదనుకున్నా, అబ్బబ్బే మా ఆఫీస్లో అలాంటివి ఏం ఉండవండి అని ఎంత అనుకున్నా సరే ఎంతో కొంత ముఠాలు కట్టడం అన్నది మొదటి నుంచి ఉంది, ఎప్పటికీ ఉంటుంది కూడా. కనుక మీరు ఏ ముఠాకి చెందినవారు, మీరు ఎలాంటి ముఠాకి చెందినవారు అన్నది మీ రెండో ఇంటిని బట్టి చెప్పొచ్చు. రెండో ఇల్లు కుటుంబానికి సూచకం, ఆఫీసులో కుటుంబం అంటే మీ ముఠా అన్నమాట. ఓకే, సో business విషయంలో మాత్రం ఇది ఫైనాన్స్కి ఉపయోగపడుతుంది. మీరు ఒకవేళ business పెడితే మీకు మీరుగా మీ సొంత డబ్బు ఎంత పెట్టి ఉండగలరు అన్నది రెండో ఇంటి నుంచి చెప్పచ్చు. అది కాకుండా ఎనిమిదో ఇంటి నుంచి కూడా చెప్పచ్చు. కనుక రెండో ఇంటి ఒక్కటే తీసుకొని వదిలేయడం కాకుండా ఎనిమిదో ఇల్లు కూడా చూడవలసి ఉంటుంది. ఎందుకంటే దాచుకున్న సొమ్ము, లేకపోతే పేరెంట్స్ దాచుకున్న సొమ్ము, లేకపోతే భార్య తెచ్చిన సొమ్ము, ఇది కూడా మీకు సప్తమాతృ ద్వితీయం భార్య తెచ్చిన సొమ్ము కూడా కావచ్చు కనుక ఫైనాన్స్ అక్కడి నుంచి కూడా చూడవచ్చు.
ఓకే, థర్డ్ హౌస్ D10లో మీరు చూస్తే థర్డ్ హౌస్ ఏమో మీరు కొంతమంది చూడండి లీవ్ తీసుకుంటారు ఒక 20 రోజులు 30 రోజులు, కొంతమంది ఒక సంవత్సరం లీవ్ పెట్టి వేరే దేశంలో ఉద్యోగానికి వెళ్తారు, షార్ట్ లీవ్స్ తీసుకుంటారు, ఒక 6 నెలలు ఉద్యోగం పెట్టామంటారు, మ్యాటర్నిటీ లీవ్ తీసుకుంటారు, లేదు ఒక 6 నెలలు బ్రేక్ ఇచ్చాను అంటారు. అలాంటివన్నీ మీరు తృతీయం నుంచి చూడొచ్చును. కారణం ఏంటి అంటే ఎనిమిదో ఇల్లు రిటైర్మెంట్ని చూపిస్తుంది. ఎనిమిదో ఇంటి నుంచి ఎనిమిదో ఇల్లు భావాత్తు భావం, ఎనిమిదింటి నుంచి ఎనిమిదో ఇల్లు భావాత్తు భావంలో మూడో ఇల్లు అవుతోంది కనుక అక్కడి నుంచి మీకు షార్ట్ వెకేషన్స్, చిన్న చిన్న లీవులు తీసుకోవడం అలాంటివి కనిపిస్తాయి. నాలుగో ఇండ్లు మీ ఆఫీస్ ఎలా ఉంది అంటే మీ ఆఫీస్లో చాలా మంది ఉంటారా, మీ ఆఫీస్ చాలా చిన్నదా, మీ ఆఫీస్ బాగా పాడుబడిపోయిన బిల్డింగ్ లాంటిదా అంటే చతుర్థం నాడు అనుకుందాం, చతుర్థంలో బాగా పాడుబడిపోయిన బిల్డింగ్ లో ఉంటుంది. కుజుడు దేనికి? దుర్గాలకి, అంటే ఫోర్ట్ అంటారు కదా, పాడుబడిపోయిన కోటలు అలాంటివన్నిటినీ కుజుడు చూపిస్తాడు. ఎందుకంటే బేసిక్స్ మాత్రమే ఉంటాయి దాంట్లో. కుజుడు బేసిక్స్ కి కారకుడు, శుక్రుడు అందానికి కారకుడు. చాలా అందంగా ఉంటుంది ఆఫీసు, ఎంతో బాగా అలంకరణలతో ఉంటుంది అంటే ఆఫీసులో నువ్వు ప్యూన్ అయినా అయి ఉండొచ్చును, కానీ చతుర్థంలో శుక్రుడు ఉన్నవాడికి చాలా అందమైన ఆఫీసు ఉంటుంది. ఓకే, సో మీ ఆఫీస్ ఎలా ఉంది అన్నదానికి చతుర్థాన్ని చూస్తారు. అదే business విషయంలో మీరు తీసుకుంటే ఇందాక తృతీయానికి కూడా ఏంటంటే తృతీయం విషయంలో business లో మూడో ఇల్లు వెకేషన్ లోకి రాదు. మూడో ఇల్లు మీకు మీ కంపెనీ ఎంత పెద్దది, మీరు ఒక గ్రూప్ కి ఓనరా, లేకపోతే ఒక చిన్న సైజు ప్రొప్రైటరీ కంపెనీకి ఓనరా, లేకపోతే ఒక పాన్ షాప్ పెట్టుకున్నారా, లేకపోతే చాలా కంపెనీకి మీరు గూగుల్ కంపెనీకి మీరు ఓనరా, అలాంటివి మీకు తృతీయం నుంచి మూడో ఇంటి నుంచి తెలుస్తుంది. మీ ఎంటర్ప్రైజ్ ఎంత పెద్దది మీరు మూడో ఇంటి నుంచి చూస్తారు. ఫోర్త్ హౌస్ లో మీకు మీ ఆఫీస్, మీ పెట్టిన business కి మీకు ఎంత ఇమూవబుల్ అసెట్స్ ఉన్నాయి అంటే మీ కంపెనీ పేరు మీద ఏమైనా భూములు లేకపోతే బిల్డింగ్స్ అలాంటివి ఏమైనా రిజిస్టర్ చేసి పెట్టి ఉన్నారా, అలాంటివి మీకు తెలుస్తుంది. దాంతో పాటుగా మీ కార్పొరేట్ ఆఫీస్ ఎంత అందంగా ఉంది, మీరు కూర్చునే ఆఫీస్ ఎంత అందంగా ఉంది అన్నది తెలుస్తుంది. లేకపోతే మీరు ఇంటి నుంచే పనిచేస్తున్నారా అన్నది కూడా చెప్పవచ్చు. ఓకే, సో పంచమం నుంచి ఉద్యోగం అయితే కనుక ఉద్యోగం అవని లేకపోతే business అవని, మీకు నాలెడ్జ్, మీకు ఎంతైతే జ్ఞానం ఉంది, మీరు చేస్తున్న ఉద్యోగంలో విషయంలో కానీ మీరు చేస్తున్న వ్యాపారం విషయంలో కానీ మీకు ఎంత నాలెడ్జ్ ఉంది, మీకు ఆ విషయం గురించి ఎంత బాగా తెలుసు అన్నది మీ పంచమం చూపిస్తుంది. ఓకే, పంచమంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరేదో ఒక జనరల్ మేనేజర్గా ఉన్నారు అనుకోండి.
ఓకే, చూస్తున్న జాతకం ఏ జనరల్ మేనేజర్దో అయితే ఆయన కిందన చాలా మంది మేనేజర్స్ ఉంటారు. ఆ మేనేజర్స్ అందరూ కూడా, అంటే ఆయన కింద పనిచేసే మేనేజర్స్ అందరూ కూడా మీకు సబార్డినేట్స్ గా వస్తారు. వాళ్ళని కూడా ఐదో ఇంటి నుంచి చూస్తారు. ఎవరైతే సేవకా వృత్తి చేస్తున్నారో, అంటే బాగా లేబర్ పని చేసే వాళ్ళు కానీ, లేకపోతే ఏదో మెసెంజర్లు, బాగా కింద వృత్తిలో ఉండేవాళ్ళు మాత్రం ఆరో ఇంటి నుంచి చూడండి. ఈయనకంటే జస్ట్ ఇమీడియట్ గా నెక్స్ట్ దాని కిందన పనిచేసే వాళ్ళు, అంటే మేనేజర్ లాంటి వాళ్ళు, ఈయన జనరల్ మేనేజర్ అయితే ఆ నెక్స్ట్ స్టెప్ లో పనిచేసే వాళ్ళు మేనేజర్లు అవుతారు కనుక అలాంటి వాళ్ళని మీరు సబార్డినేట్స్ గా ఐదో ఇంటి నుంచి చూడండి. ఓకే, ఒక్కోసారి ఏమవుతుంది, ఈ ఐదో ఇంటి మన కింద పనిచేస్తున్న వాడే ఏదో పుల్ల పెట్టి వస్తాడు కదా పైకి వెళ్ళి, అలాంటివి పట్టుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఐదో ఇంటి నుంచి లెక్కెట్టుకుంటారు, చూసుకుంటారు ఎలా ఉంది ఈ ఐదో ఇల్లు, మన కింద పనిచేసే వాళ్ళు మనకు గోతులు తవ్వుతున్నారా, లేకపోతే బాగానే ఉంటున్నారా, వాళ్ళకి మన వల్ల మనకి వాళ్ళ వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, వాళ్ళ వల్ల మనకేమైనా ఉపయోగం ఉందా అన్ని కూడా చూడవచ్చు. అదొకటే కాకుండా పదో ఇంటి నుంచి ఎనిమిదో ఇల్లు అవుతుంది ఐదో ఇల్లు. ఐదో ఇల్లు చూడండి, పదో ఇంటి నుంచి లెక్క పెట్టండి, ఐదో ఇల్లు ఎనిమిదో ఇల్లు అవుతుంది. ఓకే, అప్పుడు ఏమవుతుంది, పదో ఇల్లు ఉద్యోగం అనుకుంటే ఎనిమిదో ఇల్లు బ్రేక్, లేకపోతే విరిగిపోవడం, లేకపోతే విచ్ఛిన్నం అయిపోవడం, పాడైపోవడం, ఉన్నది పోవడం ఎనిమిదో ఇల్లు చూపిస్తుంది. ఎనిమిదో ఇల్లు మరణానికి కదా సంకేతం. ఉద్యోగం యొక్క మరణము అంటే ఒక ఉద్యోగం బై వేరే ఉద్యోగం రావడం అన్నది కూడా మీరు ఐదో ఇంటి నుంచి చూడవచ్చును. ఇది చాలా ఇంపార్టెంట్. సో నాకు ఉద్యోగం పోయిందండి, మళ్ళా కొత్త ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అంటే ఐదో ఇంటి దశ ఒకవేళ నడుస్తున్నా, ఐదో ఇంటి అంతర్దశ ఒకవేళ నడుస్తున్నా, ఐదో ఇంటి అధిపతి నడుస్తున్నా మీకు మరో ఉద్యోగం సులువుగా వస్తుంది. ఓకే, ఎగ్జాంపుల్స్ మనం చేద్దాం, మూడొంతులు ఇవాళ చేద్దాం. ఎవరిదైనా చెప్పాలి, మీదే చెప్పండి, ఎవరిదైనా చూద్దాం. ఓకే, ఇది అయిపోయినాయండి, ఈ 12 గళ్ళు అయిపోయాక చూద్దాం. ఓకే, ఐదో ఇల్లు స్ట్రాటజీ. స్ట్రాటజీ అంటే business, ఏ business చేయాలి. ఓకే, ఈ business లో ఏదో సబ్బులు వ్యాపారం చేస్తున్నారు అనుకుందాం. ఆల్రెడీ ఒక 100 మంది సబ్బులు అమ్ముతున్నారు. మీరు ఒక సబ్బు తయారు చేసి మార్కెట్లోకి వదలాలి అంటే ఆ సబ్బు రంగు ఏమి ఉండాలి, ఆ సబ్బుకి ఎంత నురగ రావాలి, ఆ సబ్బులో ఏమిటేమిటి వేయాలి, ఇక్కడే అమ్మాలా, ఢిల్లీలో అమ్మాలా, బాంబాయిలో అమ్మాలా, ఐదుగురిని పెట్టి మార్కెట్ చేయించాలా, మీ ఇంట్లోనే పెట్టి అమ్ముతారా, లేకపోతే ఇంకెక్కడైనా పెట్టి అమ్ముతారా, వీటన్నిటిని కలిపి స్ట్రాటజీ అంటారు. ఇంకా చాలా ఉంటాయి, ఇలాంటి వాటిని స్ట్రాటజీ అంటారు.
మీరంతా పెద్దవాళ్ళు, కొద్దిగా తెలుగు మాత్రమే తెలిసిన వాళ్ళకి కొంచెం బాగా అర్థం అవ్వాలని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో ఇలాంటివి ఈ స్ట్రాటజీలు తయారు చేయడం అలాంటివి ఐదో ఇంటి నుంచి చూస్తారు. ఎవరికైతే ఐదో ఇల్లు, ఐదో ఇంటి అధిపతి బాగా ఉచ్చలో ఉన్నాడో, అంటే D10 సంగతి చెప్తున్నాను, మొత్తం మనం D10 గురించే మాట్లాడుతున్నాం దీంట్లో. సో D10 లోని ఫిఫ్త్ లార్డ్, D10 లో ఫిఫ్త్ హౌస్ లో ఎగ్జాల్టేషన్ లో ఉన్న ప్లానెట్, ఫిఫ్త్ లార్డ్ ఎగ్జాల్టేషన్ లో ఉండడం, ఇలాంటివి చూసినప్పుడు మీరు వాళ్ళు బాగా స్ట్రాటజీ తయారు చేయగలరు, చాలా నాలెడ్జ్ ఉంది వాళ్ళకి అన్నది మీరు గ్రహించగలరు. ఓకే, అలాగే ఇప్పుడు మీరు మీ సొంత కంపెనీలో మీరు ఎవరినైనా మనుషుల్ని పెట్టుకొని ఒక మేనేజర్ను, ఒక సూపర్వైజర్ను అలాంటి వాళ్ళని పెట్టుకొని కంపెనీలు నడిపిస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎలా తెలివైన వాళ్ళు, బాగా తెలివైన వాళ్ళ, ఓ మోస్తరు వాళ్ళ, అలాంటివి కూడా మీరు ఐదో ఇంటి నుంచి చెప్పగలరు. ఓకే, తర్వాత ఆరో ఇల్లు, సిక్స్త్ హౌస్. జనరల్ గా ఉద్యోగం చేసే వాళ్ళకి ఎవరికైనా సరే ఆరో ఇల్లు బాగుండాలండి. ఆరో ఇల్లు బాగున్న వాళ్ళు కొంచెం ఇప్పుడు ఉద్యోగం చేసేవాడి సంగతి ఆలోచించండి, అది ఎంత పెద్ద ఉద్యోగం అవనివ్వండి, ఒకటి దగ్గర దాస్యం చేయడం లాంటిదే. ఓకే, ఆ దాస్యం చేసేవాడికి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండడం ఇంపార్టెంట్. కనుక ఉద్యోగం చేసేవాడికి కావాల్సింది ఏంటి అంటే అణకువ కావాలి. ఈ అణకువ ఆరో ఇంటి నుంచి వస్తుంది. అందుకే ఈ ఆరో ఇంట్లో బుధుడు ఉండడం మాత్రం అంత మంచి దానిగా పరిగణింపబడదు. కారణం ఏంటి అంటే ఇది నేనే చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఉండి ఇక్కడ ఈ ఊడిగం చేసే బదులు ఇది మానేసి నేనే చేసుకోవచ్చు కదా అని ఆలోచిస్తాడు ఆరో ఇంట్లో ఉన్న బుధుడు. కనుక ఉద్యోగంలోని ఉండాలి అనుకుంటున్న వాళ్ళకి ఆరో ఇంటి బుధుడు మంచిది కాదు. ఉద్యోగం మానేసి business వైపు వెళదాం అనుకుంటున్న వాళ్ళకి కొద్ది రోజులు వాళ్ళు ఉద్యోగం చేసి, ఆరో ఇంట్లో ఉన్న బుధుడు ఉన్న వాళ్ళు కొద్ది రోజులు ఉద్యోగం చేసి మానేసి మరో business ఏదైనా పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఓకే, కనుక ఎవరైతే ఉద్యోగం చేయాలి అని అనుకుంటున్నారో మొదటి నుంచి ఆఖరి దాకా వాళ్ళకి బుధుడు ఆరో ఇంట్లో ఉండకుండా ఉండడం మంచిది. ఎంత బలంగా ఉంటే అంత అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ బుధుడు తీసుకొస్తాడు. అంటే మాటి మాటికి ఎవరైనా చిన్న మాట అంటే మానేయడం. ఓకే, కనుక ఆరో ఇంట్లో బుధుడు ఏదో ఉచ్చులో ఉన్నాడు, ఇప్పుడు ఏదో మేషలగ్నం అయింది, ఆరో ఇంట్లో బుధుడు ఉన్నాడు, బుధుడు ఉచ్చులో ఉన్నాడు. సో వాళ్ళు మాట పడలేరు, త్వరగా మానేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ మాత్రం దానికి ఈయన దగ్గర పని చేయడం ఎందుకు, మనం ఏం నేర్చుకుంటున్నాం, ఏమి నేర్చుకోలేకపోతున్నాం, కొత్త విషయాలు మనం నేర్చుకోవాలి కదా, నేర్చుకుంటేనే జీవితంలో ముందుకు సాగుతాం కదా. ఇలాంటి ఆలోచనలు మీకు ఆరో ఇంట్లో ఉన్న బుధుడు ఎక్కువ తీసుకొస్తాడు. దీనివల్ల ఉద్యోగం చేద్దాం అనుకుంటున్న వాళ్ళకి మాత్రం ఇబ్బంది. అంటే మిగిలిన గ్రహాలన్నీ ఉద్యోగం వైపు తోస్తున్నాయి అనుకోండి, ఏడో ఇల్లు పెద్దగా బాగోలేదనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటి అంటే మాట పడలేరు, ఉద్యోగము కొనసాగించలేరు. వీళ్ళు తెలివితేటలు దేనికి ఉపయోగపడతాయంటే 10 మందితోనూ గొడవ పడడానికి ఉపయోగపడవచ్చు.
ఓకే, అంటే అంత పూర్తిగా చెడుగా ఉంటుందన్నది కాదు నా ఉద్దేశం. అంటే ఉచ్చ గ్రహాలు నీచ గ్రహాలు చూస్తున్నప్పుడు జనరల్ గా ఏంటి అంటే ఏదో ఆరో గ్రహంలో ఉచ్చగ్రహం ఉంది కదా, వీళ్ళు ఖచ్చితంగా ఉద్యోగం చేయగలరు అనే ఉద్దేశంలో ఉండకండి. అది నేను చెబుతున్నాను. అంటే నేను చెప్తున్న ఎగ్జాంపుల్స్ అన్ని ఆపోజిట్ సైడ్ లో ఉన్నవి, ఆల్రెడీ మీకు తెలిసే ఉండి ఉంటాయి. అందుకు నేను ఎక్స్ట్రీమ్ లో ఉన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. ఓకే, సిక్స్త్ హౌస్ లోని మీరు business పరంగా చూసుకున్నట్టయితే మీ దగ్గర పనిచేసే ఉద్యోగస్తులు ఎవరున్నారు, ఉద్యోగులు ఎవరున్నారు, ఓకే, తర్వాత మీ కాంపిటీషన్ ఎవరున్నారు, లేకపోతే business చేస్తున్న మీరు ఉద్యోగంలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు. అంటే మీరు ఏదో business మొదలు పెట్టారు, business లో ఇబ్బంది వచ్చింది, వెనక్కి వెళ్ళిపోయారు ఉద్యోగానికి. అలాంటప్పుడు నడుస్తున్న దశ లేకపోతే అంతర్దశకు సంబంధించిన ప్లానెట్ ఆరో ఇంటికి సంబంధించిన ప్లానెట్ అయి ఉంటుంది. అప్పుడు మీరు ఉద్యోగంలో ఉన్నట్టుగా ఉంటుంది మీకు, లేకపోతే ఉద్యోగానికి వెనక్కి వెళ్ళిపోతారు business మానేసి, ఎందుకంటే business చేయలేకపోతున్నాం, టెన్షన్గా ఉంది అని, లేకపోతే మరో కారణం కావచ్చు. ఓకే, ఏడో ఇంట్లో ఉద్యోగం చేసేవారికి ఏడో ఇల్లు, వాళ్లతో పనిచేసే సహ ఉద్యోగులు, అంటే వాళ్లతో సమ ఉద్యోగులుగా కొంతమంది ఉంటారు కదా. వీరు ఒక డిపార్ట్మెంట్ కి హెడ్ అనుకోండి, మరో డిపార్ట్మెంట్ కి హెడ్, మరో డిపార్ట్మెంట్ కి హెడ్, ఒక 10 డిపార్ట్మెంట్లు ఉంటే మిగిలిన 9 మంది కూడా మీ సమ ఉద్యోగులు, మీతో పాటు పనిచేసేవారు, మీ స్థాయే ఉన్నవాళ్ళు ఉద్యోగంలో, వాళ్ళు మీకు ఏడో ఇంటి నుంచి కనిపిస్తారు ఉద్యోగం చేసేవాళ్ళకి. లేదా ఇందులో నుంచి ఏం చూడొచ్చు అంటే ఇన్నాళ్ళు ఉద్యోగం చేసి ఇప్పుడు business మొదలెడదాం అని కొంతమంది కనిపిస్తుంది, అలాంటి వాళ్ళకు కూడా ఆ సెవెంత్ హౌస్ ఉపయోగపడుతుంది. ఆల్రెడీ business లో ఉన్న వాళ్ళకి వాళ్ళ business ఎలా ఉంది, వాళ్ళ business లో ఉండే వాళ్ళ పార్ట్నర్స్ ఎలా ఉన్నారు, ఓకే, లేదా వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో, అంటే ఒక్కరే పెట్టుకొని ఏదో చార్టెడ్ అకౌంటెంట్ ఉంటాడు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో పనిచేస్తుంటాడు, అతను ఒక్కడే ఉంటాడు అతని కంపెనీకి, అలాంటి వాళ్ళని కూడా మీరు సెవెంత్ హౌస్ నుంచి తీసుకోవచ్చు. ఎయిత్ హౌస్ చాలా important house. Eighth house నుంచి చాలా విషయాలు తెలుస్తాయి. ఒకటి, ఉద్యోగంలో నుంచి మనం రిటైర్ ఎప్పుడు అవుతాం, ఓకే. దాని తర్వాత కొంతమంది చూడండి కాంట్రాక్ట్ జాబ్స్ చేస్తూ ఉంటారు, అంటే స్థిరంగా ఉద్యోగం ఉండదు, ప్రతి సంవత్సరం రెన్యూ అవుతూ ఉంటుంది కాంట్రాక్ట్. ఈ సంవత్సరం సంతకం పెట్టేసి ఇస్తారు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం మీ పర్ఫార్మెన్స్ చూసి వచ్చే సంవత్సరానికి అది మళ్ళీ కాంట్రాక్ట్ని ఎక్స్టెండ్ చేస్తారు. అలాంటి వాళ్ళు. లేదా రీసెర్చ్ మీద పనిచేస్తూ ఉంటారు, రీసెర్చ్ ఓరియంటెడ్ జాబ్స్, అంటే పిహెచ్డి చేసి పిహెచ్డి మీద రీసెర్చ్ తో పనిచేస్తుంటారు. ఏదో కొత్త విషయాన్ని కనిపెట్టాలి, కొత్త ప్రోడక్ట్ ఏదో కనిపెట్టాలి, కొత్త సాఫ్ట్వేర్ ఏదో కనిపెట్టాలి, అలాంటివన్నీ కూడా మీకు ఎనిమిదో ఇంటి ఉద్యోగాలు అయి ఉంటాయి. అంటే వీళ్ళకి ఏంటంటే ఒక టైము పాడు పద్ధతి ఏమి ఉండదు ఈ రీసెర్చ్ లో ఉన్న వాళ్ళకి. అలాంటి ఉద్యోగాలు చాలా పెద్ద పెద్ద మేధావులు చేస్తూ ఉంటారు.
వాళ్ళు ఏంటంటే ఒక ఉదయం 6ంటికి ఏదో రోజు సోమవారం ఉదయం 6ంటికి బయలుదేరుతాడు, మళ్ళీ ఎప్పుడో బుధవారం రాత్రి వచ్చి పడుకుంటాడు. మధ్యలో సోమ, మంగళ, బుధ 3 రోజులు కంటిన్యూస్ గా 24 గంటలు పనిచేస్తాడు. బుధవారం పడుకున్నవాడు బుధ, లక్ష్మి, శుక్ర వెళ్ళడు ఆఫీస్కి, మళ్ళీ శనివారం ఉదయాన్నే తెలివి వచ్చాక మళ్ళీ పరిగెడతాడు. అలాంటి వాళ్ళని కూడా మీరు 8th house నుంచి చూడవచ్చును. ముఖ్యంగా 8th house దేనికి ఉపయోగపడుతుంది అంటే చేస్తున్న ఉద్యోగం పోవడానికి. ఓకే, సడన్ గా ఉద్యోగం పోయింది టాక్మని అంటే అర్థం ఏంటి అంటే సంబంధించి హౌస్ కి సంబంధించిన ప్లానెట్ ఏదో నడుస్తుందని. D10 D9 అంత కాంప్లెక్స్ గా ఉండదు, చాలా సింపుల్ గా ఉంటుంది. కానీ డబ్బులు ఎంత సంపాదిస్తాము ఏమిటి అన్నది మాత్రం మీరు D9 నుంచే చూడవలసి ఉంటుంది. D10 ఏంటి అంటే మీ ఉద్యోగం ఎలా ఉంది, మీ ఆఫీస్ ఎలా ఉంది, మీ కొలీగ్స్ ఎలా ఉన్నారు, మీ ఉద్యోగంలో మీకు ఎంత పట్టుంది, ఇందులో నుంచి డబ్బు సంపాదన మాత్రం మీరు వెతకలేరు. డబ్బు సంపాదన మాత్రం మీరు D9 నుంచి చూడవలసిందే. ఓకే, ఎలాగా అన్నది మనం చూద్దాం. ముందు D10 ఒక్కటి నేర్పిస్తున్నాను. D9 D10 రెండు కలిపి ఎలా చూడాలి అన్నది మేబీ ఇంకొక 2-3 క్లాసులు అయిన తర్వాత చూద్దాం. రైట్, 8th house ఇందాక చెప్పినట్టుగానే సెకండ్ హౌస్ ఫైనాన్స్ అని అనుకున్నాం కదా, మనం సొంతంగా పెట్టే ఫైనాన్స్ అనుకున్నాం సెకండ్ హౌస్. అదే రకంగా ఈ 8th house కూడా ఫైనాన్స్ కి పనికొస్తుంది. ఇది మీ సొంత ఫైనాన్స్ అయినా అవ్వచ్చు, ఎందుకంటే మీరు దాచుకొని ఉంటారు, మీ పేరెంట్స్ మీకోసం దాచి ఇచ్చిన ఇన్హెరిటెన్స్ కావచ్చు, అంటే పేరెంట్స్ ఇచ్చిన ఆస్తిపాస్తులు కావచ్చు, మీ స్పౌజ్, మీ వైఫ్ లేకపోతే మీ భర్త ఎవరో ఒకరు తీసుకొని వచ్చిన ఇన్హెరిటెన్స్ కావచ్చు, మీ పార్ట్నర్స్, మీ business లో ఉండే పార్ట్నర్స్ పెట్టిన డబ్బులు కావచ్చు. ఇలాంటివన్నీ మీకు 8th house నుంచి కనిపిస్తాయి. ఓకే, 9th house ఇది కూడా చాలా ఇంపార్టెంట్ హౌస్. మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీకు ప్రమోషన్లు రావాలి, మీరు ప్రశాంతంగా ఉండాలి అంటే 9th house బాగుండాలి. మీ బాస్ 9th house లోని మీ బాస్ ఉంటాడు. లేకపోతే మీకు ఉద్యోగం ఎలా చేయాలి, మీరు జీవితంలో ఎలా పైకి రావాలి, ఈ కార్పొరేట్ ల్యాడర్ లో మీరు పైకి ఎలా వెళ్ళాలి అనడానికి మెంటర్స్ ఉంటారు ఉద్యోగంలో. ఆ మెంటర్స్ మీకు ఎలాంటి వాళ్ళు దొరికారు అన్న దాన్ని బట్టి 9th house ఉంటుంది. ఒకవేళ 9th house చీకాకులు ఉన్నాయంటే మీకు మీ బాస్కి గొడవలు, అలాంటి చీకాకులు రావచ్చు. ఓకే, business విషయంలో 9th house ఏంటి అంటే మీకు ముఖ్యంగా ఈ business లోకి ఎవరో ఒక టీచర్ని పెట్టుకున్నారు, లేకపోతే మీరు ఒక ఏకలవ్య శిష్యులుగా ఉండి మీరు అతన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తున్నారు, అలాంటి వాళ్ళని కూడా మీరు 9th house నుంచి తీసుకోవచ్చును. లేదా business లో మెంటార్స్ ని కూడా అర్థం చేసుకోవచ్చు. 10th house ఇందాక చెప్పినట్టుగానే ఫస్ట్ హౌస్, 10th house మీకు స్టేటస్ కి, సక్సెస్ కి ఉపయోగపడతాయి. 11th house లో మీ కొలీగ్స్, మీతో పాటు ఉద్యోగం చేసేవాళ్ళు, మీ సహచరులు ఉద్యోగంలోని, మీ ఫ్రెండ్స్ అదే ఇండస్ట్రీలో పనిచేస్తూ ఉంటారు, మీ కాంపిటీషన్లో ఉంటారు, వాళ్ళని కూడా ఫ్రెండ్స్ కింద వేసుకోవచ్చు. తర్వాత 11th house లో మీకు business పరంగా తీసుకుంటే కనుక మిమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు, మీకుండే రీసోర్సెస్ అంటే మనుషులు కావచ్చు, అంటే M4 అంటాం యూజువల్గా business లాంగ్వేజ్లో, మెన్, మటీరియల్, మషీన్, మనీ, ఈ నాలుగు resources. So men, machine, material, money. So మీ ఈ నాలుగింట్లో ఏదైనా సరే 11వ ఇంటి నుంచి రావచ్చు. 12వ ఇల్లు మీ ఖర్చులు, లేదా ఎంఎన్సీల్లో చేయడం ఉద్యోగం, లేకపోతే ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగం చేయడం. ఫారిన్ కంట్రీస్లో ఉద్యోగం చేయడానికి మీకు 9th house కూడా పనికొస్తుంది. 9th house, 12th house, 7th house కూడా పనికొస్తుంది. 7th house ఎందుకు పనికొస్తుంది అంటే ఫస్ట్ హౌస్ మీరైనప్పుడు ప్రపంచము ఏడో ఇల్లు అవుతుంది. సో దూరంగా ఉన్న ఇల్లు ఏడో ఇల్లు కనుక అన్నిటికంట దూరం అనేది ఫారెన్ ని చూపిస్తుంది కనుక అక్కడి నుంచి కూడా తీసుకోవచ్చు. సో business పరంగా చూసుకుంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్లు, తర్వాత ఏమంటారు మీ పక్కనే ఉండి గోతులు తీస్తున్న శత్రువుల్ని కూడా మీరు 12వ ఇంటి నుంచి చూడవచ్చును. ఇది D10 యొక్క బేసిక్ సారాంశం.